హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ అత్యంత ముఖ్య ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరూ కూడా తమకు అందే ప్రయోజనాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సాధారణంగా చాలా మంది తమ నెల జీతం వచ్చిందా లేదా అనేదే చూసుకుంటుంటారు. వారి ప్యాకేజీలలో ఏమేం భాగంగా ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చాలా వరకు ఇప్పట్లో కంపెనీలు provident fund, dearness allowances, gratuity, insurance సహా వేరియబుల్ పే వంటివి ప్యాకేజీలో భాగంగా చేస్తుంటాయి. వీటిల్లో చాలా వరకు మనకు మళ్ళీ చెల్లిస్తుంటాయి. ఇందులోనే మనం గ్రాట్యుటీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ప్రస్తుత నిబంధనల ప్రకారం ఏదైనా సంస్థలో ఉద్యోగం కనీసం ఐదు సంవత్సరాలు లేదా అంతకు మించి పనిచేస్తే గ్రాట్యుటీకి అర్హులుగా పరిగణిస్తారు. ఉద్యోగి జీతం సహా డిఏ ఆధారంగా గ్రాట్యుటీని లెక్కిస్తారు. వాస్తవంగా గ్రాట్యుటీ అనేది ఆ ఉద్యోగి సర్వీస్ కాలం చివరిసారిగా అందిన బేసిక్ పే పై లెక్కిస్తారని చెప్పొచ్చు. గ్రాట్యుటీ చట్టం ప్రకారం నెలకి ఇరవై ఆరు రోజుల పని దినాలు అని లెక్కించి చెల్లించాలి. ఒక సంస్థలో పది మంది లేదా అంతకంటే ఎక్కువ మంది పనిచేస్తున్నట్లయితే ఆ సంస్థ ఉద్యోగులకు కొంత సొమ్ము రూపంలో ఇచ్చే బెనిఫిట్స్ నే గ్రాట్యుటీ అంటారు. ఇక్కడ ఉద్యోగి ఖచ్చితంగా ఐదేళ్ల పాటు ఒకే సంస్థలో పనిచేసి ఉండాలి. ఇలా ఎన్నేళ్లు ఉంటే అంతకాలానికి చెల్లిస్తారు. పనిచేసిన ప్రతి సంవత్సరానికి పదిహేను రోజుల వేతనానికి సమానమైన సొమ్ము ఇవ్వాల్సి ఉంటుంది. వేతనం అంటే ఇక్కడ బేసిక్ శాలరీ, డిఏ, కమిషన్ అన్నీ కలుపుకొని ఉంటుంది. ఇంకా ఏడాదిలో ఆరు నెలల కంటే ఎక్కువ పనిచేసిన సంవత్సరంగా లెక్కిస్తారు. ఉదాహరణకు ఏడేళ్ల ఆరు నెలలు పనిచేసిన ఎనిమిది సంవత్సరాలుగా పరిగణలోకి తీసుకుంటారు. ఇక్కడ పదిహేను రోజులకు సమానమైన వేతనం కాబట్టి గ్రాట్యుటీని ఇరవై ఆరుగా లెక్కిస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.